విడదల రజిని ప్రస్తుతం అవినీతి అక్రమాలకు సంబంధించి ఏసీబీ కేసులో ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఇప్పుడే కాదు, ఆమె మొదటి నుంచి రాజకీయాల్లో వివాదాస్పదరాలే. ఒక్క చిలకలూరిపేట నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలోని పలువురు నాయకులతో ఆమెకు తీవ్రమైన విభేదాలు, రాజకీయ శత్రుత్వం ఏర్పరచుకుంది అనే ఆరోపణలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన విడదల రజనీకి ఎంతో కీలకమైన ఆరోగ్య శాఖను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగా ఆమె ఆ శాఖను నిర్వహించడంలో విఫలమైతే అయినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. పలువురు వ్యాపారులను బెదిరించి మీరు వ్యాపారాలు సక్రమంగా సాగాలి అంటే ముడుపులు చెల్లించుకోవాలని ఆమె బెదిరింపులకు దిగిమరి క్రషర్ యజమానుల నుంచి ఇతర వర్గాలకు సంబంధించిన వ్యాపారుల నుంచి అక్రమ ఆదాయం ఆర్జించినట్లుగా ఆమెపై ఆరోపణలు ఉండగా, తాజాగా ఈ విషయంపై చిలకలూరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా ప్రభుత్వం ఏసీబీ విచారణ చేయించి ఆమె క్రషర్ యజమానులను బెదిరించి రెండు కోట్ల రూపాయలను అక్రమంగా తీసుకుంది అనే విషయంపై కేసు అయితే నమోదు చేశారు. ఈ సందర్భంగా చిలకలూరిపేటతోనే కాకుండా జిల్లాలోని నాయకులతో ఆమెకు ఉన్నటువంటి విభేదాలు అయితే బయటపడ్డాయి. అప్పట్లోనే వైసీపీ తరఫున ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు, విడదల రజనీ మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరిగాయని, అప్పట్లోనే ఫోన్ ట్యాపింగ్లు జరిగాయని తాజాగా అయితే వెలుగు చూసింది. నరసరావుపేట ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయల ఫోన్ నెంబర్, వారి కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్ను అప్పట్లో మంత్రిగా ఉన్న విడదల రజిని ట్యాప్ చేయించిందని, ఈ విషయం తెలుసుకున్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మంత్రి మంత్రి గారి కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాపింగ్ చేయించి ఆ వివరాలను తీసుకున్నట్లుగా ఆ అప్పట్లోనే పెను సంచలనం అయితే జరిగింది. కానీ ఈ విషయం పెద్దగా బయటికి రాలేదు. కేవలం వైసీపీ నాయకులు, సీఎం జగన్మోహన్ రెడ్డి మధ్యనే పంచాయతీ అప్పట్లో నడిచి ప్రస్తుతం అయితే బయటపడడం జరిగింది. ఒకానొక సందర్భంలో లావు శ్రీకృష్ణదేవరాయల అనుచరులపై అప్పట్లో మంత్రిగా ఉన్న విడదల రజిని దాడులు చేయించినట్లు ఆరోపణలు ఉన్నాయి. చిరుమామిలలో చనిపోయిన కార్యకర్తలను పరామర్శించడానికి వెళ్లిన ఎంపీని అప్పట్లోనే విడదల రజిని తీవ్రంగా అవమానించినట్టు, అసలు ఎంపీ చిలకలూరిపేటలోనే తిరగకూడదని ఆమె రాజకీయం నడిపినట్టు ప్రస్తుతం టీడీపీ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు అయితే విడదల రజనీపై తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. మీరే మొదలుపెట్టారు, నేను ఎంతవరకైనా వస్తా అంటూ లావు శ్రీకృష్ణదేవరాయలు మాజీ మంత్రి విడదల రజనీపై విరుచుకుపడుతుండగా ప్రస్తుతం ఆమె ఏసీబీ కేసులో బుక్ అయి రేపో మాపో అరెస్టుకు రంగం సిద్ధమైన నేపథ్యంలో చిలకలూరిపేట రాజకీయం మరింత రసవత్తరంగా మారనుంది. ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, వైసీపీ నాయకులను అరెస్టు చేస్తున్నారని, మా ప్రభుత్వం వస్తే అంతకంత అనుభవిస్తారని బహిరంగంగానే ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న విడదల రజిని అరెస్టు తర్వాత ఆమె రాజకీయ భవిష్యత్ ఏమిటనేది ప్రశ్నార్థకంగా ఉన్నప్పటికీ వైసీపీలో అరెస్ట్ అయిన నాయకులకు రాజకీయ భవిష్యత్తు మెండుగానే ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. అవును, మరి నేరం చేసిన వారు, హత్యలు, అవినీతికి పాల్పడ్డ వారికి వైసీపీలో రెడ్ కార్పెట్ అనేది ఉండనే ఉంది.